దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, దాని తర్వాత దీపావళి పండుగ రోజు జరుపుకునే శ్రీ మహాలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత, మొట్టమొదటి మొట్టమొదటిసారి శ్రీ మహాలక్ష్మి వ్రతం ఎవరు చేసుకున్నారు, ఎక్కడ స్టార్ట్ అయిందనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి. మోర్ వీడియోస్ ఇలాంటివి కానీ, లేకపోతే మోటివేషనల్ వీడియోస్ కానీ, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ మనం మన ఛానల్లో డిస్కస్ చేసుకుందాం. నా ఛానల్ గ్రో అవ్వడానికి, నేను ఇంకా ఎక్కువ వీడియోస్ తీయడానికి నాకు ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీపావళి పండుగకు భారతీయ సంస్కృతిలో విశిష్టమైన స్థానం ఉండింది. ఎందుకంటే ఏవైతే ఇవి హిందూ పండుగలు ఏవైతే ఉన్నాయో భారతీయ సంస్కృతికి మిళితమై ఉన్నాయి అన్నమాట. సో అలా ఎందుకన్నానంటే ఈ దీపావళి పండుగ జరుపుకోవడానికి కుల, మత, వర్గ విభేదాలన్నీ ఏమీ లేకుండా ప్రశాంతంగా ప్రతి ఒక్కరు ఈ పండుగ జరుపుకుంటారు. ఈ పండుగ యొక్క విశిష్టత ఏంటంటే నరకాసురుడిని వధించిన తర్వాత మరుసటి రోజు అమావాస్య ఉంటుంది కదా, ఈ అమావాస్య రోజున దీపావళిగా జరుపుకుంటారు. దానితో పాటు మనకు పురాణాల ప్రకారం అంటే రామాయణం ప్రకారం ఏం చెప్తారంటే రావణాసురుని సంహరించిన తర్వాత శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకైతే వెళ్తారు. సో అయోధ్యకు వెళ్ళిన తర్వాత ప్రజలు ఆనందోత్సవాలతో జరుపుకునే పండుగను దీపావళిగా జరుపుకుంటున్నారని మనకు రామాయణం అయితే చెబుతుంది. మొత్తానికి దీపావళి పండుగ అనేది చీకటులను పారద్రోలడానికి, వెలుగులను నింపడానికి, విజయానికి ప్రతీకగా మనం దీపావళిని అయితే జరుపుకుంటాం. సో దీపావళి పండుగ రోజు ఏదైతే ఉందో దీపావళి రోజు మనకు అంటే నూతన వస్త్రాల రెపరెపలు, పిండి వంటల గుమగుమలు, తర్వాత దీపాలతో అలంకరించినటువంటి గృహోపగణాలు, సో ఇలాగా చాలా అంటే చాలా విశిష్టతలు ఉన్నాయి మనకు దీపావళి రోజు. సో దీపావళి అంటే మనకు అమావాస్య రోజు జరుపుకుంటాం కదా, దీపావళికి ముందు రోజును అశ్వయుజ బహుళ చతుర్దశి అంటారు. అశ్వయుజ బహుళ చతుర్దశిని నగ నకర చతుర్దశిగా కూడా పిలుచుకుంటారు. దానికి సంబంధించిన వివరాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిసారి ఏంటంటే మనకు అసలు దీపావళి దీపావళి పండుగ రోజు జరుపుకునే ఆ ఏదైతే మహాలక్ష్మి వ్రతం ఉందో అవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో దీపావళి ఎలా స్టార్ట్ అయిందంటే అసలు నరక నరకుడు అంటే నరకాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు కదా, అసలు ఈ నరకాసురుడు ఎవరు, సో ఎవరికి జన్మించారు, అసలు అతను ఏం చేశాడు అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఏంటంటే నరకాసురుడు అంటే కృతయుగంలో కృతయుగంలో హిరణ్యాక్షుని వధించిన వరాహస్వామికి భూదేవికి అసుర సంధ్యా సమయంలో జన్మించిన వాడే నరకాసురుడు అనమాట. సో ఇక్కడ మనకు అంటే పురాణాల ప్రకారం అవ్వచ్చు, మనకు తెలిసిన కథల ప్రకారం అవ్వచ్చు, భూదేవి శ్రీ మహావిష్ణువుని వరం కోరింది. సో ఇక్కడ ఏంటంటే నరకాసురుడు శ్రీ మహావిష్ణువు చేతిలో చనిపోకుండా తల్లి అయినటువంటి తన చేతిలోనే మరణించేలాగా వరం కోరింది అని మనకు కొన్ని కథలు చెప్తాయి. కొన్ని కథలు ఏంటంటే నరకాసురుడు బ్రహ్మదేవుడిని ఆ ధ్యానం చేసి బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేసి సో అంటే ఎవరి చేతిలో మరణం లేకుండా వరం పొందాడు, ఒక అబల చేతుల్లో స్త్రీ చేతుల్లోనే మరణం పొందేలాగా వరం కోరాడు అనేసి మనకు చెప్తారు. సో మొత్తానికైతే ఈ రెండు కథలు అయితే మన తెలుగు రాష్ట్రాల్లో అవ్వచ్చు, మొత్తం భారతదేశంలో అవ్వచ్చు, ఈ రెండు తెలుగు కథలు అయితే నడుస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే చెప్పాం కదా, సో వరాహస్వామికి భూదేవికి మరీ జన్మించారనేసి ఇక్కడ కృతయుగంలో జరిగింది ఇదంతా. తర్వాత ద్వాపరయుగం వచ్చిన తర్వాత శ్రీ అంటే శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ భగవానుడిగా, భూదేవి సత్యభామగా జన్మించారనమాట. జన్మించిన తర్వాత ఆల్రెడీ నరకాసురుడికి వరం ఉండింది కదా, సో తన తల్లి అయినటువంటి భూదేవి చేతుల్లోనే మరణించాలనేసి. సో ఇక్కడ ఏంటంటే నరకాసురుడు అప్పటికే లోకకంటకుడయ్యి సాధుజనులను దైవ సాధుజనులను దేవలోకాలను దానవలోకాలను మొత్తం అన్ని చాలా అంటే చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. సో అతన్ని వధించడానికి సతీ సమేతంగా శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ ఇద్దరైతే వెళ్తారు. సో వీరిద్దరికి మధ్య భీకర యుద్ధం అయితే జరుగుతుంది. ఈ యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడు అంటే మూర్ఛపోయాడు. సో తర్వాత తన వెంట వచ్చిన సత్యభామ అయితే విల్లును పట్టుకొని తాను వదిలిన శరాఘాతాలతోటి నరకాసురుడు అయితే మరణించాడు అనమాట. తర్వాత సో భూదేవి అంశంగా జన్మించినటువంటి సత్యభామ శ్రీకృష్ణ భగవానుడిని ఒక వరం అయితే కోరుకుంటుంది. ఎందుకంటే నరకాసురుడు తన పుత్రుడు కాబట్టి తన పేరు చిర చిరకాలం నిలిచిపోయేలాగా ఒక వరం అయితే ఇవ్వమని కోరుకుంటుంది. అది దానికి శ్రీ శ్రీకృష్ణ భగవానుడు వరం అయితే ప్రదా ప్రసాదిస్తాడు. ఏదైతే ఆశ్వయుజ బహుళ చతుర్దశి వస్తుందో ఆ చతుర్దశిని నరక చతుర్దశిగా పిలుచుకుంటారు. సో జనులు బతికున్నంత వరకు ఈ చతుర్దశిని నరక చతుర్దశిగా పిలుచుకుంటారు అనేసి అలాగా శ్రీ మహావిష్ణువు అంశ అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు భూదేవికి అయితే వరం అయితే ఇచ్చాడు. సో అలాగా ఆ చతుర్దశిని దీపావళికి ముందు రోజు వచ్చే చతుర్దశిని నరక చతుర్దశిగా పిలుచుకుంటారు. సో నరకాసురుడు పీడ వది అంటే పీడ వదిలింది కాబట్టి ప్రజల కాబట్టి ప్రజలంతా ఆనందోత్సవాలతోటి అంటే చంపారు కదా. చతుర్దశి తర్వాత మరుసటి రోజు ఏదైతే అమావాస్య ఉందో అమావాస్య రోజు దీపాలంకరణలతోటి ప్రజలు ఆనందోత్సవాలతోటి ఆ పండుగనైతే జరుపుకుంటారు. సో ఇలాగా దీపావళి దీపావళి అయితే మొదలైందనమాట. దానితో పాటు దీపావళి పండుగ రోజు జరుపుకునే శ్రీ మహాలక్ష్మి వ్రతం ఏదైతే ఉండిందో ఈ శ్రీ మహాలక్ష్మి వ్రతం ఎప్పుడు మొదలైంది, సో ఈ శ్రీ మహాలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత ఏంటనేది కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఏంటంటే మనకు పూర్వం అంటే పూర్వం దుర్వాస మహర్షి ఉంటారు కదా, దుర్వాస మహర్షి దేవేంద్రుడి ఆతిథ్యం కోసం దేవలోకంకి అయితే వెళ్తాడు. సో అక్కడ దేవేంద్రుడు చేసిన సపర్యలకైనా మెచ్చి ఒక మహిమగల హారం అయితే ఇస్తాడనమాట. కొంచెం అంటే దేవేంద్రుడు ఆ హారాన్ని కొంచెం చిన్న చూపు చూసి ఒక తన దగ్గర ఉన్న ఐరావతం మెడలో అయితే వేస్తాడు. సో అక్కడ ఐరావతం ఏం చేస్తుందంటే ఆ హారాన్ని కాలి కింద వేసేసి తొక్కుతుంది. ఇది చూసినటువంటి దుర్వాస మహర్షి దేవేంద్రుడికి ఒక అంటే శాపం అయితే ఇచ్చాడు. ఆ శాపం శాపం ఏంటంటే దేవేంద్రుడు త్రిలోకాధిపతి కదా, సో సిరి సంపదలకు కొర కొదవ ఉండదు. సో అలాంటి దేవేంద్రుడికి శపించాడు అనమాట. నువ్వు ఇవన్నీ పోగొట్టుకొని హీన స్థితిలో ఆ హీన స్థితిలో కింద అంటే హీన స్థితిలోకి వస్తావనేసి దుర్వాస మహర్షి దేవేంద్రుడికైతే శాపం ఇచ్చాడు. సో అలాగే కొంతకాలం తర్వాత దేవేంద్రుడు తన రాజ్యాన్ని పోగొట్టుకోవడము, సిరి సంపదలన్నీ పోగొట్టుకోవడము, చాలా హీనాతి హీన స్థితికి వస్తాడనమాట. ఈ స్థితిలో ఉన్నప్పుడు దేవేంద్రుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. శ్రీ మహావిష్ణువు ప్రార్థిస్తే అతని తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు అతనికి ఒక సలహా అయితే ఇస్తాడు. అదేంటంటే ఒక దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మిని పూజించమంటాడు. మనస్ఫూర్తిగా పూజిస్తే ఆవిడ కరుణిస్తుంది. నీ కొట్టుకున్న రాజ్యము అంటే త్రిలోకాలు ఉన్నాయి కదా, త్రిలోకాలు అయితే నీ సిరి సంపదలు మళ్ళీ తిరిగి నువ్వు నీకు వస్తాయి అని చెప్పి శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడికి అయితే సలహా ఇచ్చాడు. సో తదను తదనుగుణంగానే దేవేంద్రుడు ఒక దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మిని అయితే చాలా ఆ భక్తితో పూజించాడు అనమాట. దానికి ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి దేవేంద్రుడికి వరం ఇస్తుంది. సో ఇక్కడ ఆ అంటే శ్రీ మహాలక్ష్మి మాత వరం ఇచ్చారు కదా, వరం ఇచ్చిన తర్వాత దేవేంద్రుడికి తను పోగొట్టుకున్నటువంటి అన్ని సిరి సంపదలు అయితేనేమి, తన రాజ్యం అయితేనేమి మళ్ళీ త్రిలోకాధిపతిగా దేవేంద్రుడు నియమించబడ్డాడు. సో ఇలాగా మొట్టమొదటిసారి శ్రీ మహాలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ అయింది. ఆ తర్వాత దేవేంద్రుడు అంటే శ్రీ మహావిష్ణువు చెంతన ఉన్న మహాలక్ష్మి మాతను ఇలా అడిగాడు అనమాట. సో మాత, ఎప్పుడు మీరు శ్రీహరి దగ్గరే ఉంటున్నారు కదా, సో మీ భక్తులకు కరుణించరా, మీ భక్తులకు మీరు వరాలు ఇవ్వరా అని దేవేంద్రుడు అడిగాడు అనమాట. దానికి సమాధానం ఇస్తూ శ్రీ మహాలక్ష్మి, నన్ను ఎవరైతే భక్తి శ్రద్ధలతో అంటే భక్తి శ్రద్ధలతో శ్రద్ధ శ్రద్ధాశక్తులతో పూజిస్తారో వారికి నేను తప్పకుండా కరుణిస్తాను. మహర్షులకు మోక్షలక్ష్మిగా, సిరి సంపదలను కోరుకునే వారికి ధనలక్ష్మిగా, విజయాన్ని కోరుకునే వారికి విజయలక్ష్మిగా, విద్యార్థులకు విద్యాలక్ష్మిగా, మొత్తానికి వరాలిచ్చే వరలక్ష్మిగా నేను ప్రత్యక్షమయ్యి నన్ను పూజించిన వారికి, నన్ను భక్తి శ్రద్ధ శ్రద్ధలతో పూజించిన వారికి నేను వాళ్ళకు ప్రత్యక్షమై వాళ్ళకు వాళ్ళు కోరుకున్న వాళ్ళ ఇష్టాలు ఏవైతే ఉన్నాయో అవి తీరుస్తానని శ్రీ శ్రీ మహాలక్ష్మి దేవేంద్రుడికి అయితే బదులిచ్చింది. సో అలాగా మనం ఏంటంటే ఈ దీపావళి రోజున శ్రీ మహాలక్ష్మి వ్రతం చేసిన, శ్రీ మహాలక్ష్మిని పూజించినా కానీ సో మనం ఏవైతే కోరుకుంటామో విజయం కానీ, సిరి సంపదలు కానీ, విద్య కానీ, లేకపోతే ఏమైనా వరాలు కోరుకుంటే అవన్నీ కోరికలు నెరవేరుతాయని, సిరి సంపదలు మన ఇంటికి వస్తాయనేసి అలాగా అందరూ శ్రీ మహాలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. సో దీనితో పాటు మనకు దీపావళి అంటే గుర్తుకొచ్చేది ఏంటంటే బాణసంచ, దీపాల వెలుగులతో నిండినటువంటి గృహగణాలు, సో గుమగుమలాడేటువంటి వంటకాలు, తర్వాత నూతన వస్త్రాల రెపరెపలు, ఇలాగా ఎన్ని అన్ని అన్ని జరుపుకుంటారనమాట. ఈ దీపావళి పండుగను కుల మత భేద వర్గాలకు మనం ఆల్రెడీ చెప్పినట్టుగానే వర్గాలకు సో అతీతంగా ప్రతి ఒక్కరూ ఆనందోత్సవాలతో జరుపుకునే ఈ పండుగను దీపావళిగా జరుపుకుంటారు. ఈ దీపావళి యొక్క విశిష్టత ఏంటంటే ఈ దీపావళి ఏంటంటే మనకు శరదృతువు కాలంలో వస్తుంది. శరదృతువు అనేది ఆనందోత్సవాలకు అంటే సుఖ సంతోషాలకు వీటికు అంటే ఈ కాలం, ఈ శరదృతు కాలం ఏదైతే ఉండిందో అది మంచి కాలము, ఆనందోత్సవాలకు కానీ లేకపోతే సుఖ సంతోషాలకు కానీ మంచి అనువైన కాలం అన్నమాట. సో ఈ కాలంలో దీపావళి వస్తుంది. దీని యొక్క విశిష్టత ఇంకా ఏముందంటే సో మనకు చతుర్దశి నాడు మహిళా మణులు ఉన్నారు కదా, చతుర్దశి నాడు దీపాలు మట్టి దీప మట్టి ప్రతి ప్రమిదలతోటి దీపాలు అలంకరిస్తారు. ఈ దీపాలు అంటే దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలు ఏంటంటే కార్తీక కార్తీక మాసం అంతా కట్టి అంటే కార్తీక మాసం అంతా చేస్తారు. ఈ దీపాలు దీపాలు వెలిగిస్తారు సంధ్యా సమయంలో. తర్వాత ముత్తైదువులు ఏంటంటే సముద్ర స్నానం చేసి ఈ దీపాలను కార్తీక పౌర్ణమి నాడు జీవనదులను అయితే విడిచిపెడతారనమాట. అలాగా సో వీళ్ళగా విడిచిపెట్టడం వల్ల మహిళా మణులకు సౌభాగ్యాలు సౌ సౌభాగ్యానికి కానీ, సౌశల్యానికి కానీ, సౌజన్యానికి కానీ ప్రతీకలుగా ఈ దీపావళిని జరుపుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.